ఇదిగో ఇదిగో పిల్లలు అంటున్నావు, పెద్దోడు నేను కూడా చూడకుండా నా మీద ఇంత రాయిస్తున్నాడు.
మీకు తగిలిందా?
లేదు.
అయితే మా వాడు
బాబు బాచి బాబు, దీనికేం సమాధానం చెప్తా బాబు?
ఏంటమ్మా ఏంటి?
ఏంటమ్మా ఏంటి, పిల్ల పెద్ద కానీ నా మొగుణ్ణి పెద్ద కంకర్రా ఇచ్చుకుని కొట్టేశాడు చూడు.
నీ మొగుడే ఏదో చేసి ఉంటాడు.
బాగా వెనకేసుకొస్తారా కొడుకుని, మేము కన్నా గాని ఇలా కాదు.
అసలు నిన్ను కాదు, వీడిని రణ పెంకిలా పెంచిన వీడి తల్లి అనాలి. పిలువు బయటికి. పిలవండి ఆవిడ, బయటికి పిలవండి.
ఏ అది కూడా వచ్చి కాస్త గడ్డి పెడితే కానీ మీరు అందరూ వెళ్ళరా? వెళ్ళండి వెళ్ళండి.
ఎల్లం ఇదిగో ఆడిని మా ఎదురుగుంటా టంగు మనకు దెబ్బ అయినా కొడితేనే గాని మేము వెళ్ళం.
దెబ్బన్న కొట్టండి బాబా బాబు.
అది
వెళ్ళరా వెళ్ళరా.
వెళ్ళం వెళ్ళం.
మామూలుగా ఎందుకు వెళ్తారా ఇప్పుడు? లేకపోతే నా కొడుకున రాలగాయి, నా కొడుకున రణపెంకి. మీ కొడుకు మంచోడు అయితే నా కొడుకు కూడా మంచోడే. మీ కొడుకు బంగారం అయితే నా కొడుకు కూడా బంగారమే. మీ కొడుకు వరాల పంట అయితే నా కొడుకు కూడా వరాల పంటే. మీ కొడుకు మీ కొడుకు అయితే నా కొడుకు కూడా నాకు కొడుకే. అరే కొడుకు ఎవరికైనా కొడుకే కదా, పిల్లోడు ఎవరికైనా పిల్లోడే కదా. నీకైనా నాకైనా కొడుకు కొడుకేగా.
నాకు తెలుసు వీడు మీ కొడుకే.
అది కాదు వెంకటలక్ష్మి.
నాకు లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం లేదు, అయినా కమిట్ అయ్యాను. తప్పు నాదే. ఇక జన్మలో మీ దగ్గర రాను.
వెంకటలక్ష్మి ఆగు.
మీ దగ్గర కన్నా నాకు తెలుసు, నాకు ఇది కావాల్సిందే.
లక్ష్మి చిలకడదుంప లక్ష్మి ఆగు. నేను చెప్పేది లక్ష్మి కాదు.
ఏం చేస్తారు?
లక్ష్మి అభిబి మంచోడు పాపం.
ఎందుకు డాడీ దాంతో సిగ్గు లేకుండా? పో పో పో. పదండి డాడీ, మన ఇంటికి వెళ్దాం.
ఏ ఊనే అయ్యో వెంకటలక్ష్మి ఆగు. నా కొడక. Stop. Special branch.
Special branch నాతో పని ఏంటి?
బాచి నువ్వేనా?
Yeah, from London.
Parvati తెలుసా?
పార్వత? ఏ పార్వతి?
ఎంతమంది పార్వతులు తెలుసా నీకు?
ఒకతే.
మరి పార్వతి అంటే ఎవరంటావేంటి?
That is style.
ఒరేయ్, పార్వతికి నీకు ఎఫ్ఐఆర్ ఉందా? పార్వతి కడుపు వచ్చింది తెలుసా నీకు? చెప్పా. ఆ పార్వతి కొడుకును కన్నా తెలుసా నీకు?
చా, నో, she removed it. కడుపు తీయించేసింది, నాకు ఫోన్లో చెప్పింది.
అది మేం చేయించిన ఫోను. పార్వతి కొడుకును కంది వాడే పీడు. నన్ను నానా తిప్పలు పెడుతున్నాడు, తీసుకెళ్ళి.
My son.
అవును బే.
Okay okay. Hi baby, my son. ఎంత ముద్దొస్తున్నావు కన్నా.
Freeze.
Sir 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 అదే
రోడ్డు మీద వీడి ఫైరింగ్ లేండి సార్. రంగు ఒకటే అనుకున్నాను, బుద్ధులు కూడా మీవే వచ్చాయి. ఈ వయసులోనే దుమ్ము రేగొడుతున్నాడంటే రేపొద్దున మిమ్మల్ని మించిన ఆఫీసర్ అవుతాడు, తండ్రిని మించిన తనయుడు అవుతాడు. ఎందుకు సార్ కొట్టారు? ఎందుకు? ఓ పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు కాదు, నరులా పుత్రుని కనుగొని హార్లిక్స్ అని పట్టించండి సార్, మర్చిపోకండి ప్లీజ్.
పోరా. ఎన్ని ప్రాబ్లమ్స్ రా నాకు. ముందు మీ అమ్మ ఎక్కడుందో కనిపెట్టాలి, బాచి టూ గంట పట్టుకోవాలి. అసలు ఆ వెంకటలక్ష్మి మిస్అండర్స్టాండ్ చేసుకుంది, దాన్ని కన్విన్స్ చేసుకోవాలి. వీడేమో ఆవురవరంటూ చూస్తున్నాడు, వీడికి వంట చేయాలి.
బత్తాయిలు ఎంతయ్యా?
థర్టీ ఫైవ్ రూపీస్ అండి.
థర్టీ ఫైవ్ రూపీసా? పక్క బస్తీలు ఎంత తెలుసా నీకు?
రేటుదే ఉందిలే మేడం.
సర్లే.
కాయలు కొనుక్కుంటుంది పాప.
అరే ఏంటి ఏంటండి ఇది?
ఒక్క సింగల్ అండి.
Please get out, get out.
నీ కాలు పట్టుకుంటానండి.
అరే అరే ఏంటండి ఇది? నాకు పోలీసులు తెలుసు, తెలుసా మీకు?
నాకు హోంగార్డ్ తెలుసండి. ఒక్క single
You know you know Baachi Baachi special branch, he's my boyfriend తెలుసా?
అయితే అవ్వచ్చు, ఒక సింగిలే కదండి మిమ్మల్ని అడిగింది.
రా, ఇక్కడే వెళ్ళు, అక్కడికే వెళ్తున్నాను. రా, ఇరగొడతాడు. ఇంకా లైఫ్ లో సింగిల్ అని ఎవరిని అడగవు. రా నైనా రా, ఇక్కడే వెళ్ళు బాబు, సింగిల్ అని ఇప్పిస్తాను.
దగ్గర అంటారు కదా, మీరు అలానే సింగిల్ రేపడుతాను, మిమ్మల్ని వదిలేది లేదు.
రా నైనా రా బాబు. అబ్బో అబ్బో, పక్క గుడ్డలు కూడా ఉతుకుతున్నారు అనమాట. ఎంత శ్రద్ధ, అదే పరే బిడ్డైతే ఇంత ఇదైపోతారా? నాకు తెలుసు వాడు మీ కొడుకే. ఏమండి, బొద్దింకని కొట్టాలంటేనే బాధపడే నన్ను మోసం చేయడానికి మీ మనసు ఎలా వచ్చిందండి? ఎలా వచ్చింది?
ఇది పట్టుకో. నీకు ఇదివరకే చెప్పాను, వాడికి నాకు ఏ సంబంధం లేదు. నువ్వు ఇలా సొల్లు గొడవలు పెట్టుకుంటే నా వల్ల కాదు. ఈ పిచ్చిదానికి ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటి నేను నేను పిచ్చిదానా?
బాబు పడుకున్నాడు.
నేను పిచ్చిదానా?
ఆహా, నేనే పిచ్చిదాని లవర్ని.
ఆ అలా రండి దారికి.
ఇది నాకు అర్థం కాదు. అబ్బే,
డన్ డన్ డడా డా డా డన్ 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 డడా డా డా డన్ డన్ డన్
ఆ పైప్ ఏంటండి?
ఎందుకు ఎక్కడుందని అడక్కు. రా
డడా డా డా డన్ డన్ డన్.
అబ్బిబి,
పెళ్లి కానమ్మాయి పరాయి మగోడింటికి వస్తే మా దుబాయ్లో తప్పు.
దుబాయ్లోనే కాదు నాన్న, ఇండియాలో కూడా తప్పే.
అంటే నేను తప్పుడుదానా?
అయిపోయాను.
తండ్రి కొడుకు కలిసి ఇంత మాట అంటారా?
రే నువ్వు పడుకోరా.
కట్ చెప్తే పడుకుంటాను.
కథ అసలు వీడి బాబు ఎవడనేది ఒక కథ. వీడి బాబులాగా నేను కథ చెప్పాలి. అనగా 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 అమ్మ ఒక మగవాడితో స్పెషల్ బ్రాంచ్ లో పనిచేస్తుందంట. కర్మగాలి ఒక ఆడవాడితో లవ్ లో పడిందంట. మిస్ ఉడతేమో మిస్టర్ ఉడతని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూనే ఉందంట.
అదేం కాదమ్మా, ఈ ఆడవారితో చాలా మంచిది, కానీ మగవారితోనే మనం నమ్మలేకపోతున్నాం.
ఈ మధ్యన ఆడవడతకి అదే పనిగా పనే అదిగా మగవడతని అనుమానించడం అలవాటైపోయిందంట. ఆడవడత ఎప్పుడు నవ్వుతుందా అని మగవడత చూస్తుందంట, నవ్విందంట. రెండు ఉడతలు వేడెక్కిపోయినాయి అంట, ముద్దు పెట్టేసుకుంటున్నాయంట, ముద్దు పెట్టేసుకుంటున్నా.
అమ్మా సుక్కు సుమా సుర్రవుద్ది.
కుళ్ళు బఠానీ.
ఏంటే రాత్రంతా మెలుకుని ఒక నిర్ణయానికి వచ్చానండి.
ఏంటండి అది?
మన చిరంజీవి లేడు, ఇట్టు చిరంజీవి, అట్టు అమితాబ్ బచ్చన్, వీళ్ళిద్దరిని పెట్టి జపాన్ భాషలో సినిమా తీద్దామని.
హాయ్ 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 హాయ్. ఆహా, దేశంగా దేశం, భాషగాని భాష, సంకనాయకిపోతామండి. హాయ్
పోనీ మన హుసేన్ సాగర్ ని ఫుల్గా పూర్తి చేసి ప్లాట్లు కట్టేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని.
అది పూర్తి లోపల తమరు మునిగిపోతారండి.
హాయ్.
బుద్ధుడే మునిగిపోయాడు, నువ్వెంత రే.
ఏమన్నారండి?
ఏం లేదండి, నాకు ఇద్దరు పిల్లలండి. వాళ్ళిద్దరిని మొన్ననే కాన్వెంట్లో చేర్చానండి. వాళ్ళకి పుస్తకాలు కొనడానికి నా ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నానండి.
రామొద్దండి, అది ఎంత కావాలి చెప్పండి, నేను ఇస్తాను.
ఎంతండి? ఓ twenty five lakhs.
ఏమండి అంత ఇచ్చుకోలేమండి మేము. ఓ ఓ ఓ ఓ పాతిక లక్షలు చెక్కిస్తానండి అంతే. ఏం చేస్తామండి, పాపం పాపం కష్టంలో ఉన్నాడు. పాతిక లక్షలకి ఎన్ని సున్నాలండి? ఒకటి రెండు.
సార్, సోషల్ వెల్ఫేర్ వాళ్ళు విరాళం కోసం వచ్చారండి.
రమ్మనండి, చెక్కలు ఇస్తాను, రమ్మనండి. ఏంటే చంద్రబాబు గారు వెళ్ళిపోతున్నారంటే మీకేం వద్దా?
మాకేం వద్దులండి, మీ షెడ్డి సేఫ్ గా ఉంటే చాలు. అరే ఆయ్, ఇంకా రాయ్. ఫిఫ్టీ క్రోర్స్ ఇలా చెక్కుల మీద ఆటోగ్రాఫ్లు ఇచ్చుకుంటూ పోతే యాభై కోట్లు హూష్ కాకి అయిపోతురా.
ఆయన కంట్రోల్ చేయాలండి.
చెయ్యాలరా, లేకపోతే వీడు చలివేంద్రంలో మధ్యలో పనిచేస్తుంటాడు, మన కొండలే మిగులుతాయి.
ఆయ్
బాబు బాబు
ధర్మం చేయండి బాబు.
తమరి కోసమే కదా బాబు రోజు ఇలా కాయిన్ మెయింటైన్ చేస్తున్నాను. అప్పుడే ఆయన వేసేసి ఉంటే దరిద్రం వదిలిపోయి ఉండేది.
ఆయ్
కవస గింజలు పెంచడం కాదు, మెదడు ఉండాలి. దిగా,
ఆడి మీద కోపం వీళ్ళ మీద చూపిస్తారేటండి? నిదానంగా ఆలోచించి ఏం చేయాలో చెప్పండి.
ఇంకా చేసేదేముంది, ఎక్కడ కొట్టేయటమే.
అంతేలేండి.
టికెట్ ఎలా కొట్టాలి?
నైట్కి వెళ్ళి అటాక్ చేయండి. ఇంట్లో ఒక్కడే ఉంటాడు, ఏం భయం లేదు.
మరి సెక్యూరిటీ?
ఆ అదొక సెక్యూరిటీ. మొత్తం చీప్ లిక్కర్ బ్యాచ్. క్వార్టర్ బాటిల్ చేతికిస్తే కోడి కూర్చేదాకా లేవరం. ఎంతకీ ఆ టికెట్ ఎక్కడుందో తెలుసా?
ఎక్కడుంది?
డ్రాయర్లో.
ఆ డ్రాయర్ తాళాలు ఏడున్నాయి?
డ్రాయర్ అంటే టేబుల్ డ్రాయర్ కాదురా, కట్ డ్రాయర్. చెడ్డి ఎలాడే.
హాయ్, ఇప్పుడే భోంచేసి పుత్తూరు ఒక్కపుడి వేసుకున్నామండి. తమరు భోంచేశారండి?
ఆ ఇంతనమాట.
హాయ్, ఇప్పుడు చెప్పండి.
అనగనగా పచ్చిమిరకాయంత పొట్టోడికి వంకాయంత వజ్రం దొరికిందంట.
హాయ్,
దాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటకాయంత తాళం వేసేదంట.
అబ్బో
దాన్ని దొండకాయంత దొంగడు తీసుకెళ్తుంటే ములక్కాయంత ముసలమ్మ చూసి పొట్లకాయంత పోలీసుతో చెప్పిందంట.
చా,
వాడెళ్ళి ఈటకాయంత ఇన్స్పెక్టర్తో చెప్తే వాడు కాకరకాయంత కార్లో వచ్చాడంట, మా డాడీ లాగా. ఆ దొండకాయంత దొంగని జాంకాయంత జైల్లో వేశారంట.
అబ్బో ఏ నాన్న, దొంగలు జైల్లో లేరు, ఇక్కడే నా ముందే ఉన్నారు. నువ్వు ఫోన్ పెట్టే. ఎవరండి మీరు?
దిగరా, దిగు.
ఎక్కడికండి?
దిగురా, దిగు.
నమస్కారం అండి.
బయటిపు, బయటిప్పురా.
ఇదేండి అర్ధరాత్రి వచ్చి ప్యాంట్ ఇప్పమంటున్నారు ఎంతకండి? పెడుతున్నారండి.
డ్రైరిప్పు,
డ్రాయర్ ఎందుకు? మీరేం చేస్తారండి?
ఇప్పరా, లేకపోతే కాల్చిస్తాను. ఇప్పరా.
ఇప్పుతున్నానండి. కొంచెం కళ్ళు మూసుకుంటారా? నేనే మూసుకుంటానండి.
టికెట్ ఏదిరా?
డ్రాయర్లు ఎందుకుంటుందండి?
ఏయ్ నోరు ముయ్, మా దగ్గర ఏషాలు ఇస్తున్నావా? ఎక్కడ పెట్టావు?
దాచేసారండి.
ఎక్కడ దాచావు?
సీక్రెట్ అండి.
నా చెవులో చెప్పు.
ఒక క్షణం చెడ్డ వేసుకుంటానండి. పర్సనల్ గా చెప్తానండి.
పర్సనల్ గా చెప్తావా? రేయ్ బయట ఉన్నారా, పదండి.
కూర్చోండి, చెవులో చెప్తానండి.
చెవులో చెప్తావా? చెప్పు. చెప్పరా.
చెప్పేశానండి.
వినపడలేదు.
ఓ సౌండ్ బాక్స్ ఈకండి, మళ్ళీ చెప్తానండి.
చెప్పు. నిప్పులు ఇస్తావురా?
అన్నా, పోలీసులు వస్తున్నారు.
అయ్యో అయ్యో, డ్రాయర్ ఇప్పేశారు, డ్రాయర్ ఇప్పేశారు.
మీరు డ్యూటీ చేయడానికి వచ్చారా, తాగి పడుంటానికి వచ్చారా? ఇంతమంది లోపల ఉండగా దొంగలు వచ్చారండి, ఎంత సిగ్గుచేటు.
అంతకన్నా సిగ్గుచేటు మరీ సోదా చేశారండి.
చూడండి, ఇంకోసారి ఇలా జరగదు. మరీ అసహ్యంగా ఆడదానికి మళ్ళీ ఏడవకండి.
పాపం బాగా బెంబేలెత్తిపోయారండి సారు.
చెడ్డీ ఇప్పి చూసేసరికి పేడ నీరైపోయిందండి. ఏమండి, ఇక్కడ ఎవడో ఎద ఉన్నాడండి. ఆడు మన అనుపానాళ్ళకి చెప్తున్నాడండి, అంతే కదండి? అవునండి.
అలాంటిది ఏమైనా ఉంటే నా నుంచి తప్పించుకోవడం చాలా కష్టం.
ఆడు మామూలు ఏదో కాదండి, నాగుల చవితికి పుట్టలు గుట్టలు దొబ్బేతే ఏదో అండి. ఏమండి, ఆడు దొరికినట్టు నాకు అప్పు చెప్పండి, ఆడు తోడిప్పి చెప్పులు కుట్టించుకుని ఆ తర్వాత మా బాత్రూమ్ లో ఒక్కటి రెండు ఒక నాలుగు రోజులు కడగకుండా అక్కడ కూర్చోబెట్టి భోజనం పెట్టి ఆ
ఆయ్.
అబ్బో ఇంకా చాలే ఊరుకోండి.
తర్వాత ఇంకో రెండు రోజులు.
మీ ఫ్యూచర్ ప్లాన్ ఇంత డీటెయిల్ గా తెలుసుంటే అసలు మీ షెడ్డి మీద చెయ్యే వేసేవాడు కాదు.
ఆయ్
హాయ్
అయిపోయింది అదే అయిపోయిందండి. అసహ్యంగా బాత్రూమ్ దాకా వెళ్ళకండి. ఆయ్ ఆయ్.
ఆయ్ మీతో డీప్గా తెలుస్తుంది మీకు.
కోటేశ్వర్, ఏంటి సొల్లు?
మరి చూడండి
నేను ఉన్నాగా, నేను చూసుకుంటాను.
నా బాధ ఏమో తెలియకుండా
ఏడవకండి, ఏడవకండి, ఏడ ఆపా.
నా చెడ్డి ఇప్పేసి.
చాలే ఊరుకోండి. బాత్రూమ్ అంటే బాత్రూమ్.